నెల్లూరు జిల్లా కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వైసీపీ నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మహిళల వ్యక్తిత్వాన్ని అవహేళన చేస్తూ కించపరిచేలా మాట్లాడారని మండిపడ్డారు. మహిళలపై అసభ్యకరంగా మాట్లాడడం వైసీపీ నేతలకు అలవాటుగా మారిందని, ప్రశాంత్ రెడ్డిపై ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరమైనవని పేర్కొన్నారు. వ్యక్తిగత జీవితాలను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేస్తారా? మహిళలను కించపరచడాన్ని ప్రజాస్వామిక వాదులంతా ఖండించాలని పేర్కొన్నారు. మహిళా గౌరవానికి భంగం కలిగిస్తే చట్ట ప్రకారం చర్యలు ఉంటాయని, శాసనసభలోనూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడంలో ప్రజలు సరైన తీర్పు ఇవ్వాలని, మహిళా సమాజం మరోసారి ఆ పార్టీకి తగిన విధంగా సమాధానం చెబుతుందని వ్యాఖ్యానించారు.